తెలుసుగా మన ఛానల్ గురించి లైక్ సబ్స్క్రైబ్ పొరపాటును కూడా అడగం, ఎందుకంటే మనకు అది ఇంపార్టెంట్ కాదు. మనకు కావాల్సింది భారత్ మాతాకి జై లేదా I love India. ఒక్క కామెంట్ వేయండి చాలు. మీరు ఇచ్చే ఒక్క కామెంట్ కొండంత బలం అని గుర్తుపెట్టుకోండి. మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. రీసెంట్గా రాహుల్ గాంధీ జర్మనీ యొక్క పర్యటన ముగించుకుని వచ్చారు. అయితే అక్కడ ఆయన ఎవరిని కలిశారు, ఇదంతా రహస్యంగా కనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని వర్గాలు జర్మనీలో రాహుల్ గాంధీ యొక్క మూమెంట్ని ట్రాక్ చేస్తున్నటువంటి కొన్ని వర్గాల నుంచి వస్తున్నటువంటి స్ట్రాంగెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం కాంగ్రెస్ పార్టీ దీన్ని ఇంకా ధృవీకరించలేదు, పత్రికల్లో కూడా ఏ సోర్సెస్ ఇంకా ధృవీకరించలేదు. కానీ ఆయా ప్రాంతాలకు చెందినటువంటి కొంతమంది దాన్ని అధ్యయనం చేసేవాళ్ళు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్తున్నటువంటి సమాచారం ప్రకారం ఆయన జర్మనీలో ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ అనేటువంటి సంస్థలో పనిచేసి ప్రస్తుతం వేరే వేరే సంస్థలు నడిపించేటువంటి వ్యక్తుల్ని కలిశారు అని సమాచారం వినిపిస్తుంది. అయితే ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ ఎవరిది? ఇది జార్జ్ సోరోస్ది. జార్జ్ సోరోస్ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు వన్ బిలియన్ డాలర్స్ని నేను కేటాయిస్తున్నాను అని చెప్పి అఫీషియల్గా ప్రకటించినటువంటి వ్యక్తి. ఆయన ప్రపంచవ్యాప్తంగా అన్ని చోట్ల కూడా వివిధ ప్రభుత్వాలను కూల్చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. డొనాల్డ్ ట్రంప్ కూడా ఆయన్ని గట్టిగా వ్యతిరేకిస్తూ ఉంటారు. నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ఇప్పటివరకు నరేంద్ర మోడీ ప్రభుత్వ నరేంద్ర మోడీ ఏ రోజు సోరోస్ గురించి మాట్లాడలేదు, కానీ మోడీ గురించి మాత్రం జార్జ్ సోరోస్ మాట్లాడు చాలాసార్లు. జర్మనీలో ఉన్నటువంటి హర్టీ స్కూల్ అనేటువంటి ఒక స్కూల్కి వెళ్ళారు. ఆ స్కూల్ నిర్వహిస్తున్నటువంటి స్కూల్ ఇది ఒక థింక్ ట్యాంక్ లాంటి స్కూల్. దాన్ని ఒక కార్నియా వూల్ అనేటువంటి వ్యక్తి దీన్ని నడిపిస్తున్నాడు. ఇతని వివరాల్లోకి వెళితే కనుక ఈ స్కూల్ యొక్క గౌరవ పద అధ్యక్ష పదవిలో జార్జ్ సోరోస్ ఉన్నారు. ప్రస్తుతం ఆయన కుమారుడైనటువంటి అలెగ్జాండర్ సోరోస్ కూడా ఇందులో కీలకమైనటువంటి బాధ్యతలను నిర్వహిస్తున్నారు. సో ఈ జర్మనీలో ఉన్నటువంటి టైంలో ఆయన డానిలా స్వాజర్ అనే మరొక వ్యక్తిని కలిశారు. డానిలా స్వాజర్ ఓపెన్ సొసైటీ ఫౌండేషన్తో సంబంధాలు కలిగి ఉన్నారు. అంతేకాకుండా ఆమె రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు జర్మనీలోని ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ బాధ్యతలో ఆమె పనిచేశారు. అలాగే మరొక వ్యక్తి పేరు బయటకు వస్తుంది. ఆయన పేరు థాస్టన్ బెనర్. ఈ థాస్టన్ గ్లోబల్ పబ్లిక్ పాలసీ ఇలాంటివన్నీ కూడా ఈ ఇన్స్టిట్యూట్ని ఆయన నిర్వహిస్తూ ఉంటారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఈ ఇన్స్టిట్యూటు అనేక కథనాల్ని మోడీకి వ్యతిరేకంగా భారతదేశపు ఎన్నికలను ప్రభావితం చేసే రీతిలో, మేధావుల్ని ప్రభావితం చేసే రీతిలో ఆర్టికల్స్ వదిలింది. పుల్వామాకి చూపించిన ప్రక్రియను కూడా రాజకీయ ఉద్దేశాలతో జరిగినటువంటి దాడి అని కూడా ఈ బాస్టన్ డిన్నర్ అనేటువంటి వ్యక్తి వ్యాసాలు రాశారు. మన ఎన్నికలను ప్రభావితం చేయాలని కూడా ఆయన ప్రయత్నించారనేది ఆరోపణ. రాహుల్ గాంధీ ఇంకో వ్యక్తిని కలిశారు, Manisha Reuters. European Council for Foreign Relations అనే సంస్థ యొక్క థింక్ ట్యాంక్ నడుపుతూ ఉంటారు. ఈ థింక్ ట్యాంక్ యొక్క ఫండింగ్ ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ నుంచి వస్తూ ఉంటుంది. ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ అంటే జార్జ్ సోరోస్ నుంచి డబ్బులు వస్తూ ఉంటాయి. సో జార్జ్ సోరోస్ నరేంద్ర మోడీని పడగొట్టి తీరతానని గతంలో ప్రతిజ్ఞ చేశారు. దానికోసం వన్ బిలియన్ డాలర్స్ కూడా ఖర్చు పెట్టారు.
అంటే దేశంలో కావచ్చు అనేక రకాల ఉద్యమాల్లో కీలక పాత్ర పోషిస్తున్న అనేక సంస్థలకి ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ నుంచి నిధులు వచ్చాయి. వాటి సైట్లలోకి వెళ్ళి డైరెక్టర్స్ కానీ డోనర్స్ కానీ చూస్తే మనకి ఇవన్నీ అర్థమైపోతాయి. సో ఈ సైకిల్ ఏదైతే ఉందో George Soros, media network, U S AID, F F ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కలిపి ప్రపంచవ్యాప్తంగా నూట నలభై రాజకీయ పార్టీలతోటి ఒక రకమైనటువంటి అవగాహనలో ఉన్నాయి. వీటితో పాటుగా దేశవ్యాప్తంగా అంటే ప్రపంచవ్యాప్తంగా ఇంక్లూడింగ్ ఇండియాతో కలిపి ఎన్జిఓలతో సంబంధం ఉంది. థింక్ ట్యాంక్స్ పబ్లిక్ పాలసీని, ప్రభుత్వ విధానాల్ని విశ్లేషించి కొత్త విధానాలను తీసుకొచ్చేటువంటి థింక్ ట్యాంక్స్, గ్లోబల్ రేటింగ్స్ ఇచ్చేటువంటి థింక్ ట్యాంక్స్తో కలిసి వీళ్ళకి సంబంధం ఉంది. వీటన్నిటికీ మించి ఏంటంటే మీడియా, వివిధ యూనివర్సిటీల్లో బోధించేటువంటి బోధకులు, అకాడమియా, వీళ్ళతో కూడా వీళ్ళకి సంబంధాలు ఉన్నట్టుగా చెప్తున్నారు.